నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. పట్టణ వీధుల్లో సాంప్రదాయబద్ధంగా జరిగిన భీమసేన భిక్షాటన కార్యక్రమం. srikalahasti సబ్ జైలును తనిఖీ చేసిన chittoor జిల్లా legal service authority secretary cum senior civil judge M S Bharathi సౌకర్యాలపై ఖైదీలతో ఆరా. tirupati లో ముగిసిన ఆర్బీఎంఎస్ కార్యక్రమం. నూట ఒకటి అవగాహన ఒప్పందాలు కుదిరినట్లు ప్రభుత్వ ప్రకటన. తిరుమలలో కారు దగ్ధం, డ్రైవర్ అప్రమత్తతతో సురక్షితంగా బయటపడ్డ భక్తులు. srikalahasti శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భీమసేన భిక్షాటన ఉత్సవాన్ని సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. స్థానిక భక్తులు హిడింబాసురుడుకు అన్న ప్రసాదాలు వితరణగా అందజేశారు. భీమసేనుడు పురవీధుల్లో ఊరేగుతూ భిక్షాటన చేశారు. మహాభారతంలో ప్రధాన ఘట్టమైన హిడింబాసురుడు వధ కార్యక్రమంలో భాగంగా లోక కంటకుడవైన రాక్షసుడును హతమార్చడంలో భాగంగా భీమసేనుడు రాక్షసుడు కోసం అన్నప్రసాదం సేకరణ చేపట్టారు. srikalahasti లో ధర్మరాజస్వామి ఆలయం వద్ద భీమసేన వేషధరుడు రాక్షసుడు అయిన హిడింబాసురుడు కోసం అన్నప్రసాదాల సేకరణ కోసం గ్రామంలో పర్యటించి భిక్షాటన చేశారు. స్థానిక భక్తులు రాక్షస విముక్తి నుంచి తప్పించుకోవడానికి తమ వంతుగా అన్నప్రసాదాలు వితరణ చేశారు. సాంప్రదాయ పద్ధతిలో ఉత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో deputy E O Krishna Reddy, sub temple Lakshmaiah, Durgaprasad, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఈ సందులో పో. ఆడ పోయి తిప్పుకొని మళ్ళీ ఈ సందులో పో.
యో, ఇటు పోదు, సందు లేదు. ఇటు నేరుగా పోయి గాంధీలోకి వెళ్ళు.
ఒక్క నిమిషం. ఉమ్. ఉమ్. వద్దు వద్దు. వేసే.
srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రధాని మోదీ మన్ కీ బాత్ నూట ఇరవై మూడవ ఎపిసోడ్ను బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో srikalahasti బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం వీక్షించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించడం జరుగుతుందన్నారు. దేశంలో జరిగే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలను గుర్తు చేసుకోవడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం, పూరి జగన్నాథ రథయాత్ర, సామాన్య ప్రజలు సాధించిన విజయ గాథలు ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలు దేశానికి ఉపయోగపడే నూతన విధానాలను ప్రవేశపెట్టడానికి ఈ మనసులో మాట కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేళ్లగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన్ కీ బాత్ కార్యక్రమం, మనసులో మాట అంటే ఆయన మనసులో మాటని ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేసే విధంగా ఈ కార్యక్రమం ప్రతి మాసం కూడా లాస్ట్ ఆదివారం అంటే కడపటి ఆదివారం రోజు ఈ యొక్క మన్ కీ బాత్ ఉదయం పదకొండు నుంచి పదకొండున్నర వరకు హిందీలో, పదకొండున్నర నుంచి పన్నెండు దాకా తెలుగులో అనువాద కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికీ నూట ఇరవై మూడు మాసాలుగా ఈ యొక్క మన్ కీ బాత్ జరుగుతూ ఉంది. ఈ మన్ కీ బాత్ ఏదైతే దేశంలో ప్రతిష్టాత్మకంగా జరుగుతాయో, మరి ఈ మాసంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఆయన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు యోగా డే జూన్ ఇరవై ఒకటి జరిగినటువంటి వైజాగ్ నగరంలో, ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ నగరంలో జరిగినటువంటి యోగా డే గురించి, అదే రకంగా పూరి జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర గురించి, ఇంకా బౌద్ధుల యొక్క గురించి, ఇంకా కూడా అన్ని కార్యక్రమాలు ఈ దేశంలో ఏమేమి జరుగుతాయి, జరుగుతున్నాయి, జరిగాయి, ఇవన్నీ కూడా ప్రజలకి మరొక్కసారి ప్రజలందరి గుండెల్లో చేరే విధంగా, అర్థమయ్యే విధంగా ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు కూడా srikalahasti నియోజకవర్గ పార్టీ కార్యాలయం, భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో తిలకించడం జరిగింది. ఏదైనా కానీ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం మన ప్రధానమంత్రి అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ప్రజలకి చేరువయ్యే విధంగా ప్రజలందరూ కూడా దీన్ని ఇటు అర్థం చేసుకొని వారు ఏదో ఒక కొత్తగా కనిపెట్టేటటువంటి ఒక కార్యక్రమం కావచ్చు, ఏదో ఒక గ్రామం కావచ్చు, ఏదో ఒక మూల ప్రాంతంలో అభివృద్ధి స్వచ్ఛందంగా చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా మన్ కీ బాత్లో ఆయన ప్రస్తావన తీసుకొస్తారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా మనము తిలకించి.
Srikalahasti సబ్ జైలును chittoor జిల్లా legal service authority secretary cum senior civil judge M S Bharathi తనిఖీ చేశారు. జైలు పరిసరాలను పరిశీలించి ఖైదీలకు ఇస్తున్న ఆహారము, ఇతర సదుపాయాలను తనిఖీ చేశారు. ఖైదీలతో ముఖాముఖి చర్చించారు. జూలై ఐదున జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకుని ఎలాంటి కేసునైనా రాజీ మార్గంలో రాజమార్గంగా పరిష్కారం చేసుకోవాలని న్యాయమూర్తి భారతి పిలుపునిచ్చారు. srikalahasti సబ్ జైలును chittoor జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి cum senior civil judge M S Bharathi సందర్శించారు. సబ్ జైల్లో ఖైదీలకు కల్పిస్తున్న సదుపాయాలు, పరిసరాలు, పరిశుభ్రత, ఆహార నాణ్యత తదితర అంశాలను న్యాయమూర్తి పరిశీలించారు. అనంతరం ఖైదీలతో సమావేశమై చర్చించారు. ఖైదీలు ఎంతకాలంగా రిమాండ్లో ఉన్నారు, వారికి ఏమైనా ప్రభుత్వ న్యాయవాదుల సహాయం కావాలా తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. సబ్ జైలు నిర్వహణ బాగుందని ప్రశంసించారు. ఖైదీలకు అవసరమైన న్యాయం, సహాయం అందించేలా చర్యలకు ఆదేశించారు. న్యాయమూర్తి భారతి మాట్లాడుతూ జూలై ఐదున నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమానికి chittoor జిల్లాలో ముప్పై ఐదు బెంచీలు ఏర్పాటు చేశామని, ఎలాంటి కేసైనా రాజీ మార్గంలో రాజమార్గంగా పరిష్కారం చేసుకుని ఆనందంగా ఉండాలన్నారు. కేసుల పరిష్కారానికి కక్షిదారులు ముందుకు రావాలని కోరారు. ఈ తనిఖీలు Srikalahasti sub jail superintendent Srikanth, న్యాయ విజ్ఞాన సంస్థ లీగల్ వాలంటీర్లు, న్యాయవాదులు రాజేశ్వరరావు, పారా వాలంటీర్లు పాల్గొన్నారు.
ఇవిరా
వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను మేడం డబ్బులు, ఇచ్చేసిన. ఆయన కూడా మళ్ళీ కేసు
ఇచ్చేసా, మళ్ళీ పెట్టారా?
అవును.
ఎలా ఇచ్చావు మరి? మరి దాని ప్రూఫ్ ఏం లేదా?
మా సారీ లోపల స్టేషన్లో.
ரிமாண்ட் செட்டப் பண்ணாங்க.
ఏమప్పా రిమాండ్?
ரிமாண்ட் செட் ఆఫ్ చేస్తామన్నారంట మేడం.
అదే రిమాండ్ సెట్ ఆఫ్ ఖచ్చితంగా చేస్తారులే.
நான் பண்
సిక్స్ మంత్స్ ఇస్తే ఫోర్ మంత్స్ ఎవరైనా చేస్తారు. ఫోర్ ట్వంటీ మళ్ళీ చేయమని ఏం గ్యారంటీ?
நான் செய்யல மேடம். ஏ ஒன் செஞ்சான், வீடியோ கூட இருக்கு.
నువ్వు చేసేలేదులే.
ஆஹா, வேற பையன் இருந்தான், அவன் கிடைக்கலன்ட்டு என்ன ரிமாண்ட் பண்ணிட்டாங்க. அவன் கிடைக்கல.
ఏ వన్ దొరకలేదని చెప్పి ఏ టూ రిమాండ్ చేయాలి.
వాడు చేయలేదని నిన్ను ఎందుకు చేస్తారా ఇంతమందిలో?
ஆ, ஏ டூ கிடைக்கலன்ட்டு என்ன ரிமாண்ட் பண்ணிட்டாங்க.
మరి ఏ టూ కనపడలేదు, ఇంతమందిని పట్టుకొని నిన్నే ఎందుకు పట్టుకున్నారు పోలీసు వాళ్ళు?
அவன் ஏ ஒன் என்னதான் காமிச்சான்.
ఏమంట? సరేలేండి.
త్రీ ఇయర్స్ లేదంటే సిక్స్ మంత్స్.
ట్వంటీ డేస్ இருக்கு, సిక్స్ మంత్స్.
ఇంకా ట్వంటీ డేస్ అయితే ఆరు నెలలు అవుతుంది మేడం.
చాలే, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ ఇచ్చేసారా?
సరిపోద్ది, ఇరవై రోజులు. లేదు మేడం, అంటున్నారు అట్లా.
ఆఫీసర్ లేరు.
కోర్ట్ కానిస్టేబుల్ అన్నారు మేడం. కోర్టు
సరే మేడం, సజెస్ట్ చేయండి. సిక్స్ మంత్స్ ఫస్ట్ అఫెన్స్ కింద చేసేసి ఆల్రెడీ సెట్ ఆఫ్ చేసి, సరేలే ఆరు నెలలకి సజెస్ట్ చేపిస్తాం. ఇంకొకటి చేసి చిక్కుతువే అంటే చేపిస్తాం ఏడేండ్లు, సరేనా? ఎన్నేండ్లు పోవాలా?
ఏడు వర్షం.
ఏడు వర్షం.
నెక్స్ట్ టైం
ఇంకొకటి చేస్తే ఏడేండ్లు పంపిస్తాము, బాగుండల్లా. నువ్వు చెప్పా ఈ ఆట సిక్స్ మంత్స్ అని.
రెడ్ శాండ్లు ఇచ్చేది మేడం, ప్రజెంట్ రెడ్ శాండ్లు ఇచ్చేది tirupati. సో ఈ కోర్టుకు వస్తారు మేడం.
ఎవరండి అక్కడ జడ్జి? వాళ్ళు చెప్తే వాళ్ళు సెట్ ఆఫ్ చేసేస్తే రాసేస్తే ఊరికే ఉండే కొద్దీ రిమాండ్ ఉండే కొద్దీ ప్రాబ్లమే కదండి. సిక్స్ మంత్స్ అన్న అయితే చేయొచ్చు, ఫస్ట్ అఫెన్సే కదా. వేరే లేకపోతే ఏమో అనుకోవచ్చు. మన ఏపీలో ఉండేది ఒకటే కదా. ఏమైనా ఎఫ్ఐఆర్ వేరే చూపించారు ఏపీలో, తమిళనాడులో ఉన్నట్టు? సిక్స్ మంత్స్ ఎవరండి జడ్జి? సిక్స్ మంత్స్ పెట్టి చెక్ చెప్తాం. ఎవరు అది రాసుకోలేలా, మనం చెప్తాం మ్యాజిస్ట్రేట్కి ఫోన్ చేసి సిక్స్ మంత్స్ చెప్
ఎన్ని ఎన్న కేసు ఒక్క కేసు.
బైక్ రికవరీ అయిందా?
రికవరీ బైక్
కాదండి.
తమిళ తమిళ చెప్పారు. రికవరీ అయిందంట మేడం.
ఇలా చెప్తాం, మాట్లాడదాం ఒకట. ఇప్పుడు కరెక్ట్ ఎన్ని మంత్స్ అయింది ఆయన జైల్లో ఉండి?
మేడం
ఫైవ్ మంత్స్ దాటింది మేడం.
Twenty one.
Fast అయిపోయిందేమో. అందరికీ నా నమస్కారాలండి. As per the directions of Honourable High Court and A P L S A మేము ప్రతి నెల జైలు విజిట్ చేయాలండి. అదే సందర్భంగా ఈరోజు నేను tirupati జైలును, తర్వాత కాళహస్తి జైలుని కూడా విజిట్ చేశాను. ఈడ సూపరింటెండెంట్ గారు జైలు విజిట్ చేసిన తర్వాత ముద్దాయిలతో వాళ్ళ అవసరాలు, వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు అనేది, మళ్ళీ వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటాయి అనేది అన్ని నేను అన్ని చూశాను. ఇక్కడ సూపరింటెండెంట్ గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు ముద్దాయిలు కూడా ఎటువంటి కంప్లైంట్స్ కూడా నాకు ఎటువంటి రిసీవ్ కూడా చేయలేదు. ఇక్కడ పరిసరాలు కూడాను చాలా వరకు వాళ్ళు చాలా బాగా క్లీన్నెస్ పెట్టారు. విత్ రిగార్డింగ్ టు ఫుడ్ కానీ, తర్వాత బాత్రూమ్స్, వాటర్ ఫెసిలిటీస్, తర్వాత ముద్దాయిలకి వాళ్ళకి ఏమైనా లీగల్ ఎయిడ్ సర్వీస్ కావాలా అనే దాని గురించి కూడాను పోలీసు వాళ్ళు వాళ్ళు చెప్తుంటే కూడా, గవర్నమెంట్ లాయర్స్ వాళ్ళు కావాలా అని కూడా అడుగుతుంటే కూడాను అడ్వకేట్స్ కూడాను వాళ్ళు వస్తున్నారండి. సూపరింటెండెంట్ వాళ్ళు కూడాను వాళ్ళు మాట్లాడేసి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. అదే విధంగా మీకు అందరికీ తెలిసిందేదే, లోక్ అదాలత్ ప్రతి మూడు నెలలకు ఒక ఆట జరుగుతుంది. ఇప్పుడు కమింగ్ లోక్ అదాలత్ జూలై ఐదు శనివారం పొద్దున్నే ఐదు గంటల ఇంకా సాయంకాలం ఐదు గంటల వరకు జరుగుతుంది. మేము మొత్తం టోటల్ గా మనము chittoor జిల్లాలో టోటల్ గా ముప్పై ఐదు బెంచ్లు ఏర్పాటు చేశాము. ఈ లోక్ అదాలత్ని chittoor ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునేసి, ఈ లోక్ అదాలత్తో ఎటువంటి కేసులు అని అంటే ప్రతి ఒక్క civil matters, criminal cases, promissory note, cheque bounce case, ప్రాపర్టీవి, అన్ని కేసులు ఉంటాయండి. ఈ అతిక సన్నివేశంలో గలాట చేసుకో ఉంటారు. అలాంటి కేసులు జనాలు అప్పటికప్పటికి స్పర్ ఆఫ్ the moment లో కోపాలు తీసుకొనేసి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింటారు. అలాంటి కేసులు కూడా రాజీ చేసుకొనేసి మీరు లోక్ అదాలత్కి వస్తే అప్పుడు రాజీ చేసుకున్నాము అని అంటే అప్పుడు కోర్టు వాళ్ళు లోక్ అదాలత్ ఇస్తారు. ఒక్కటి లోక్ అదాలత్ అవార్డు ఇచ్చిన తర్వాత దాని మీద ఎటువంటి అప్పీల్ కూడా ఉండదండి. సివిల్ కోర్టు అంటే సుప్రీం కోర్టుకు పోయినా కూడా అప్పీల్ ఉండదు. ఎందుకంటే ఇరు వర్గాలు రాజీ ఒప్పించి దాంట్లో సంతకాలు పెట్టింటారు కాబట్టి దీనికి ఎటువంటి అప్పీల్ కూడా ఉండదు. ఈ లోక్ అదాలత్ వల్ల లాభం ఏమంటే కోర్టు టైము, జనాలది టైము అంతా కూడా సేవ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు ఈ లోక్ అదాలత్ అవార్డు చేసుకొని రాజీ మార్గమే రాజ్య మార్గం అని సూచన చేసుకొని ఎన్నో కేసులన్నీ తీసుకొనేసి ఇలా ఈ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.
tirupati లో జరిగిన అంతర్జాతీయ రివర్స్ కొనుగోలుదారు అమ్మకందారుల సమావేశంలో నూట ఒక అవగాహన ఒప్పందాలు కుదిరాయి. ఏపీ ఎంఎస్ఎంఈలకు ప్రపంచ అవకాశాలను తెరుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ భారత ఎగుమతి సంస్థల సమైక్య సహకారంతో ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ భారత ఎగుమతి సంస్థల సమైక్య సహకారంతో నిర్వహించిన అంతర్జాతీయ రివర్స్ కొనుగోలుదారు అమ్మకందారుల సమావేశం జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున tirupati లో విజయవంతంగా ముగిసింది. tirupati మరియు చుట్టుపక్కల జిల్లాల నుంచి మూడు వందల యాభైకి పైగా సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు United States, United Kingdom, Australia, G C C దేశాలు, ఆఫ్రికా మరియు ఆగ్నేయ ఆసియాలతో సహా అన్ని దేశాల నుంచి ముప్పై అంతర్జాతీయ కొనుగోలుదారులతో అనుసంధానిస్తూ ఆగ్నేయాసియాతో సహా ముప్పై అంతర్జాతీయ కొనుగోలుదారులతో అనుసంధానిస్తూ ఈ మూడు రోజుల అంతర్జాతీయ వాణిజ్య కార్యక్రమం ఒక శక్తివంతమైన వేదికగా పనిచేసింది. ప్రాతినిధ్యం వహించిన కీలక రంగాలలో వ్యవసాయం మరియు ఆహార ప్రాసెసింగ్, వస్త్రాలు మరియు దుస్తులు, ఇంజనీరింగ్ వస్తువులు, హస్తకళలు, ఔషధాలు, ఆరోగ్య సంరక్షణ ఉత్పత్తులు, గృహోపకరణాలు, గ్రానైట్, సుగంధ ద్రవ్యాలు మరియు మరిన్ని ఉన్నాయి. మొదటి రోజు ప్రారంభ సమావేశానికి A P M S M E development corporation chairman అధ్యక్షత వహించారు. ఇక ప్రపంచ సంసిద్ధత మరియు సంస్థ బలోపేతంపై దృష్టి సారించి ఈ కార్యక్రమానికి వేదికను ఏర్పాటు చేశారు. రెండవ రోజు ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గౌరవనీయులైన ఎంఎస్ఎంఈ, ఎస్ఈఆర్పి మరియు ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాల మంత్రి A P M S M E development corporation chairman మరియు chief executive officer Shri Vishwa M Shri Tammireddy Sivasankararao మరియు ఇతర ప్రముఖులు హాజరయ్యారు. ఎంఎస్ఎంఈ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడంలో, ప్రపంచ మార్కెట్ సంబంధాలను పెంచడంలో రాష్ట్రం చేస్తున్న ప్రయత్నాలను ప్రశంసిస్తూ వారు ఎంఎస్ఎంఈలు మరియు అంతర్జాతీయ కొనుగోలుదారులతో సంభాషించారు. ఈ కార్యక్రమంలో ఒక ప్రధాన ఆకర్షణ నలభై మంది మొదటిసారి ఎగుమతిదారులు మరియు ముప్పై ఎనిమిది మంది మహిళా వ్యవస్థాపకులతో కూడిన నూట ఒక అవగాహన ఒప్పందాలు, వ్యాపార ఒప్పందాలపై సంతకం చేయడం. ఈ అవగాహన ఒప్పందాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్ఎంఈలు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, పిఎఫ్ఓలు, చేతి వృత్తుల వారు మరియు నేత సంఘాలకు అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలను పెంచడానికి మార్గం సుగమం చేశామని భావిస్తున్నాం. ఇక ఆర్బీఎస్ఎం ఆంధ్రప్రదేశ్ యొక్క దృఢమైన, ఎగుమతికి సిద్ధంగా ఉన్న ఎంఎస్ఎంఈ పర్యావరణ వ్యవస్థ నిర్మించడానికి మరియు ప్రపంచ వాణిజ్య భాగస్వాములకు కీలకమైన గమ్యస్థానంగా ఆవిర్భవించడానికి నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఈ కార్యక్రమం tirupati, నెల్లూరు, కడప మరియు chittoor వంటి జిల్లాల నుంచి ఎంఎస్ఎంఈలకు విలువైన అవగాహనను అందించింది. అంతర్జాతీయ మార్కెట్ అంచనాలను అర్థం చేసుకోవడానికి, వారి ఉత్పత్తి నాణ్యతను మెరుగుపరచడానికి, ప్రపంచ ప్రమాణాలను స్వీకరించడానికి, వారి ఉత్పత్తి ప్రక్రియను అప్గ్రేడ్ చేయడానికి వారికి సహాయపడింది. ముగింపు సెషన్లో A P M S M E Development Corporation Executive Director Shri Sudarshan Babu, F I E O Joint Director General Unnikrishnan పాల్గొని వారిని ఉద్దేశించి ప్రసంగించారు. ఇద్దరు నాణ్యత ధృవీకరణ, స్థిరమైన ఆవిష్కరణ, ప్రపంచ మార్కెట్లలో విజయం సాధించడానికి సమగ్ర తయారీ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ప్రపంచ పటంలో వ్యాపార విశ్వాసం, వాణిజ్య భాగస్వామ్యాలు మరియు ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈలకు అవకాశాలు గణనీయంగా పెరిగాయి. tirupati పట్టణంలోని మంచినీళ్ల కుంట కలుషితం కాకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో కలిసి జిల్లా కలెక్టర్ మంచినీళ్ల కుంటను పరిశీలించారు. tirupati పట్టణంలోని మంచినీళ్ల కుంట కలుషితం కాకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో కలిసి జిల్లా కలెక్టర్ మంచినీళ్ల కుంటను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ మంచినీళ్ల కుంటకు ఎంతో చరిత్ర ఉందని, tirupati లో ఏకైక మంచినీళ్ల కుంటగా దీన్ని చెప్పుకోవచ్చని, ఇది సుమారు వంద అడుగుల పైచిలుకు విస్తీర్ణంలో ఉందన్నారు. దీని యొక్క మరో ప్రత్యేకత శ్రీ గోవిందరాజస్వామి వారి మూల విరాట్ విగ్రహం కూడా ఈ మంచినీటి కుంట వద్దే ఉందన్నారు. ఇక్కడి సమీప ముప్పై నుంచి నలభై వేల మంది ప్రజలు ఈ నీటి కుంటలో ఉన్న కలుషిత నీరు వారి బోర్లలోకి చేరుతుందన్నారు. అదేవిధంగా రుయా, సిమ్స్ల నుంచి కూడా భూగర్భ జల డ్రైనేజీ ద్వారా కలుషిత నీరు ఇందులో కలుస్తుందని స్థానికులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగిందన్నారు. ఇదివరకు కూడా tirupati ఐఐటి వారి అభిప్రాయం తీసుకుని దాన్ని ఎలా కలుషితం కాకుండా చూడాలని కోరారు. అయితే దీన్ని టీటీడీ ఆధీనంలోకి తీసుకురావడానికి టీటీడీ ఈవో మరియు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. అలాగే మూల విరాటు గోవిందరాజస్వామి విగ్రహం కూడా ఇక్కడ ఉన్నందున దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. అలాగే మరొక మారు tirupati ఐఐటి బృందాన్ని వారి అభిప్రాయాన్ని తీసుకుని దీన్ని ఎలా పునరుద్ధరించాలో తగు చర్యలు కూడా తదుపరి రోజుల్లో తీసుకోవడం జరుగుతుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ tirupati నగరంలో ప్రసిద్ధిగాంచిన మంచినీటి కుంట ఎప్పటి నుంచో ఉందని, ఆ నీటితోనే గోవిందరాజస్వామికి అభిషేకం కూడా చేయడం జరుగుతుందన్నారు. ఇక్కడ గోవిందరాజస్వామికి అభిషేకం కూడా చేయడం జరుగుతుందన్నారు. ఇక్కడ నీరు కలుషితం కావడం వల్ల ఈ ప్రాంతంలోని సుమారు లక్ష జనాభాకు సంబంధించిన బోర్లలో ఈ నీరు కలుస్తుందని తన దృష్టికి ఇటీవల తీసుకురావడం జరిగిందన్నారు. ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ టీటీడీ వారికి తెలపడం జరిగిందన్నారు. అలాగే ఇక్కడ పెరిగిన చెట్లను కూడా తొలగించమని తెలిపామన్నారు. ఈ నీరు కలుషితం కాకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో టీటీడీ అధికారులతో చర్చించి దీనికి మరమ్మతులు చేపట్టడం, కలుషిత నీటిని ఎలా శుభ్రం చేయాలో పరిశీలించమని కూడా కోరడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, tirupati నగరపాలక సంస్థ commissioner Maurya, deputy mayor R C Munikrishna, కార్పొరేటర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వాటర్ వాళ్ళ బోర్వెల్స్లో కూడా వెళ్ళి అది కొంచెం ఇబ్బంది ఉన్నది, చాలాసార్లు కంప్లైంట్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి రుయా, స్విమ్స్ హాస్పిటల్స్ నుంచి నుంచి కూడా అండర్ గ్రౌండ్ వాటర్ ఇందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా కొంచెం ఇది కలుషితం అవుతుంది అనేది కూడా స్థానికులు ఇక్కడ చెప్పడం, కార్పొరేటర్లు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది చెప్పడం జరిగింది. ఇది వరకు కూడా దీన్ని ఒకసారి ఐఐటి tirupati వాళ్ళకి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని దీన్ని ఎట్లా రెక్టిఫై చేసి దీన్ని ఎట్లాగా కలుషితం కాకుండా చేయాలనేది మెయిన్ మా యొక్క ఉద్దేశం. అదేవిధంగా దీన్ని టేకప్కి ఇది వరకు కూడా టీటీడీ నుంచి కూడా రిక్వెస్ట్ వచ్చింది, అంటే కంప్లీట్గా మంచినీటి కుంట మొత్తం కూడా టీటీడీ వాళ్ళు టేకప్ చేస్తారు. మరొకసారి చైర్మన్ దృష్టి గారికి, అదేవిధంగా ఈఓ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మూల విరాట్ గోవిందరాజ స్వామి మూల విరాట్ కూడా ఇక్కడే ఉండటంతో ఇది ఎంతో దీన్ని కాపాడాల్సుకున్న కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఒకసారి ఇది పై అధికారులు కూడా గవర్నమెంట్ దృష్టిలో కూడా తీసుకెళ్ళి ఎట్లా సొల్యూషన్స్ తీసుకురావాలనేది ఐఐటి అంటే కలుషితం కాకుండా ఎట్లా అవ్వాలనేది ఐఐటి tirupati వాళ్ళ యొక్క టీంని మనము విజిట్ చేయమని చెప్పి వాళ్ళ ద్వారా మన ఒపీనియన్ తీసుకుంటాము. ఫర్దర్గా ఎట్లా చేయాలి మొత్తం దీని రెనోవేషన్ కానీ హ్యాండింగ్ ఓవర్ కానీ టీటీడీకి ఎలా చేయాలనేది ఒకసారి చైర్మన్ గారితో ఈఓ గారితో మాట్లాడి నెక్స్ట్ స్టెప్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you.
వెంకటేశాయ. Tirupati నగరంలో ప్రసిద్ధిగాంచిన మంచినీళ్ల కుంట, దీనికి పురాతనం నుంచి కూడా మంచి పేరుంది. ఈ నీటితో వెంకటేశ్వర స్వామి అన్న గోవిందరాజ స్వామి గారికి ప్రతిరోజు ఈ నీళ్లు తీసుకొని అభిషేకం కూడా చేయడం జరుగుతూ ఉంది. గోవిందరాజ స్వామి విగ్రహాన్ని కూడా తమిళనాడు నుంచి తీసుకురావడం, ఇక్కడే గోవిందరాజ స్వామి విగ్రహం కూడా ఇక్కడే ఉండడం దీనికి ప్రసిద్ధిగాంచినది.
మూడు వందల రూపాయల టూరిజం ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను పునః ప్రారంభించాలని Telangana R T C M D Sajjanar I P S T T D అధికారులను కోరారు. ఈరోజు ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు.
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం కలియుగ వెంకటేశ్వర స్వామిని Telangana R T C M D Sajjanar I P S కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్న వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల సజ్జనార్ మీడియాతో మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మంచి జరగాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు టీటీడీ అందిస్తున్న మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను పునఃప్రారంభించాలని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరిని కలిసి కోరినట్లు తెలిపారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఆయన పాలక మండలిలో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ టికెట్లు కేటాయించడం ద్వారా ఏపీ, తెలంగాణ మాత్రమే కాక అన్ని రకాల ఆర్టీసీ సర్వీసులు అభివృద్ధి పథంలో నడుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తిరుమలలో మరోసారి కారులో మంటలు చెలరేగిన ఘటన చోటు చేసుకుంది. అలిపిరి నుంచి తిరుమలకు చేరుకోగానే కర్ణాటకకు చెందిన కారులో పొగలు రావడంతో డ్రైవర్ అప్రమత్తమై ప్రయాణికులను దింపేశాడు. కాసేపటికే కారులో మంటలు వ్యాపించి దగ్ధమైంది. దీంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది ఫైర్ ఇంజన్ సాయంతో మంటలను అదుపు చేశారు. గత రెండు నెలల్లో మూడవ కారు దగ్ధమైన ఘటన తిరుమలలో చోటు చేసుకుంది. అయితే మూడు కార్లు ఒకే కంపెనీకి చెందిన ఒకే మోడల్ కావడం గమనార్హం. బెంగళూరు నుంచి నేరుగా ఘాట్ రోడ్డు ఎక్కి తిరుమలకు రావడంతో ఇంజన్ హీటెక్కి మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. దూర ప్రాంతాల నుంచి tirupati కి చేరుకోగానే కారును కాసేపు ఆఫ్ చేసి ఇంజన్ హీట్ తగ్గాక తిరుమలకు రావాల్సిందిగా అధికారులు భక్తులకు సూచిస్తున్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. Telangana M L A Nirmala, Karnataka high court న్యాయమూర్తి justice Sudha, Tata chairman groups Natarajan Chandrasekhar తదితర ప్రముఖులు ఈరోజు నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయం మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాటు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సోములు గారు ఊరు వీరవల్లి సంరక్షించవలసిందిగా కోరుతున్నాము.
ఏపీ రాజకీయాలను కుదిపేస్తున్న మద్యం కేసు కుంభకోణంలో వింత కోణం కనిపిస్తుంది. లిక్కర్ కేసులో రాజకీయ నేతలతో పాటు సీనియర్ అధికారులు అరెస్ట్ అవుతున్న సదరు శాఖ మాజీ మంత్రి జోలికి మాత్రం సిట్ వెళ్లడం లేదు. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి, ఏమా కథ తెలియాలంటే ఈ స్టోరీ చూడండి. ఏపీ రాజకీయాల్లో వైసీపీ లిక్కర్ స్కామ్ హాట్ టాపిక్గా మారింది. వైసీపీ పార్టీని కుదిపేస్తుంది. బడా నేతల నుంచి మాజీ ఐఏఎస్, ఐపీఎస్లను వదలకుండా సిట్ బృందం అరెస్టు చేసి విచారణ చేపడుతుంది. దాదాపు మూడు వేల కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి పక్కదారి పట్టాయన్న ప్రధాన ఆరోపణ కేంద్రంగా జరుగుతుంది. కీలక నేతల అరెస్టులతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయానక వాతావరణం ఫ్యాన్ పార్టీలో నెలకొంది. నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్న వ్యక్తులు ఎవరన్న చర్చ జరుగుతుంది. తెర వెనుక ఉన్నట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రధాన నిందితుడు కసిరెడ్డితో పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న చెవిరెడ్డి లాంటి సీనియర్ నేతను సైతం సిట్ అధికారులు వదల్లేదు. త్వరలో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇంకా అరెస్టుల వంతు ఎవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇదిలా ఉంచితే ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అవినీతిలో వరుస అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఆ శాఖ మాజీ మంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన నారాయణ స్వామి మాత్రం తనకేమీ సంబంధం లేనట్టు ఉన్నట్లు ఉండిపోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారుతోంది. అయితే ఈ కేసులో నారాయణ స్వామిని ఎందుకు నిందితుడిగా చేర్చలేదోనన్న అంశం ఆసక్తికరంగా మారింది. సహజంగా ఏదైనా మంత్రిత్వ శాఖలో స్కామ్ జరిగితే సంబంధిత అధికారులతో పాటు బాధ్యుడిగా ఆ శాఖ మంత్రిని కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఇలాంటివి ఎన్నో జరిగిన సందర్భాలున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన గనుల కుంభకోణంలో అధికారులతో పాటు సంబంధిత అధికారులతో పాటు అప్పటి శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని కూడా నిందితురాలుగా చేర్చారు. అయితే ప్రస్తుతం విచారణ జరుగుతున్న లిక్కర్ కేసులో మాత్రం స్వయంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి జోలికి అధికారులు వెళ్లకపోవడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. అయితే దీనికి అనేక కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో మంత్రులే కాదు, ఉప ముఖ్యమంత్రిగా పదవులు చేపట్టిన వారు సైతం ఉత్సవ విగ్రహాలుగానే ఉండిపోయారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. పేరుకే పదవులు ఇచ్చినా పెత్తనం మాత్రం కొందరు నేతల చేతిలో ఉండిపోయిందన్న విమర్శలు ఉన్నాయి. ఆ కోవలోనే ఉప ముఖ్యమంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా నారాయణ స్వామి పనిచేసినప్పటికీ ఆ శాఖకు సంబంధించిన వ్యవహారాలు ఇతర సీనియర్ నేతలు చూసేవారన్న విమర్శలు ఉన్నాయి. కనీసం తన శాఖకు సంబంధించి ఏం జరుగుతుందో తెలియని స్థితిలో నారాయణ స్వామి ఉండిపోయారని అంటున్నారు. ఈ కారణంగానే ప్రస్తుతానికి నారాయణ స్వామి జోలికి సిట్ అధికారులు వెళ్లడం లేదని తెలుస్తోంది.
అయితే కేసు దర్యాప్తు ముందుకు వెళ్తున్న కొద్దీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామికి కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన ఆయన మౌనాన్ని ఆశ్రయించినట్లు సమాచారం. అయితే నారాయణ స్వామిని అరెస్టు చేసే పరిస్థితి ఉండకపోవచ్చు అన్న చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో దళిత సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేతగా నారాయణ స్వామి ఉన్నారు. ఒకవేళ ఆయనను అరెస్టు చేస్తే రాజకీయంగా వైసీపీకి అస్త్రం అందించినట్టేనని కూడా భావిస్తున్నారు. దీంతో ఆ అవకాశం వైసీపీకి కూటమి ప్రభుత్వం ఇవ్వకపోవచ్చని చెప్తున్నారు. పైగా రాజకీయంగా చంద్రబాబు పైన నారాయణ స్వామి ఎన్ని విమర్శలు చేసినా వ్యక్తిగత విభేదాలు పెద్దగా లేవు. నారాయణ స్వామిని అరెస్టు చేసినంత మాత్రాన political గా టీడీపీకి ఉండే ప్రయోజనం కూడా లేదని అభిప్రాయం ఉంది. దీంతో ఎక్సైజ్ శాఖలో ఇంత కీలక దర్యాప్తు జరుగుతున్నా ఆ శాఖ మాజీ మంత్రి మాత్రం ప్రస్తుతానికి సేఫ్ జోన్లో ఉన్నట్టేనని భావిస్తున్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. పట్టణ వీధుల్లో సాంప్రదాయబద్ధంగా జరిగిన భీమసేన భిక్షాటన కార్యక్రమం. srikalahasti సబ్ జైలును తనిఖీ చేసిన chittoor జిల్లా legal service authority secretary cum senior civil judge M S Bharathi సౌకర్యాలపై ఖైదీలతో ఆరా. tirupati లో ముగిసిన ఆర్బీఎంఎస్ కార్యక్రమం. నూట ఒకటి అవగాహన ఒప్పందాలు కుదిరినట్లు ప్రభుత్వ ప్రకటన. తిరుమలలో కారు దగ్ధం, డ్రైవర్ అప్రమత్తతతో సురక్షితంగా బయటపడ్డ భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.